నెల్లూరు జిల్లా కోర్టులో 11వ యోగా దినోత్సవం సందర్భంగా ఈరోజు జిల్లా కోర్టులో జిల్లా న్యాయమూర్తి జి శ్రీనివాస్, 1వ అదనపు జిల్లా జడ్జి గీత, 3వ అదనపు జిల్లా జడ్జి ఎల్ తేజావతి, 4వ అదనపు జిల్లా జడ్జి శ్రీనివాసరావు, 5వ అదనపు జిల్లా జడ్జి ఎన్ సరస్వతి తదితర న్యాయమూర్తులు, న్యాయవాదులు, కోర్టు సిబ్బంది తదితరులు పాల్గొని అనంతరం మీడియాతో మాట్లాడిన జిల్లా ప్రధాన న్యాయమూర్తి గౌరవనీయులైన జి శ్రీనివాస్.
శ్వాసను చెక్, ఎందుకంటే ఇంత ముందు భోజనం చేసేది బ్రీతింగ్ చెక్.
మీరు మాట్లాడితే వారు చేస్తూ ఉంటే బాగుంటుంది. మీ ప్రెసెన్స్ అవసరమా? అరగంట
చేయండి సార్,
మీరు తీసుకోండి మైక్, మీరు మైక్
వెనక్కి తీసుకోండి, కిందకి వచ్చేయండి.
మీరు ఇది చేయండి, వారు మైక్ తీసుకుంటారు.
ఇప్పుడు మన నెక్ ఎక్సర్సైజ్. ఏక్ అంటే ముందుకి, దో తీన్ చార్, ఏక్ దో తీన్ చార్, ఏక్ ఏక్ దో తీన్ చార్. మన మెడని ఇటు అటువైపు, ఎడమవైపుకి కుడివైపుకి. ఏక్ దో తీన్ చార్. ఏక్ అన్నప్పుడు కుడివైపు, దో అంటే మధ్యకి, తీన్ అన్నప్పుడు ఏక్ దో తీన్ దో తీన్ చార్, ఏక్ తీన్ చార్ పాంచ్. ఇప్పుడు కుడివైపు నుంచి చేసాం కదా, ఎడమవైపు నుంచి చేద్దాం. అలాగే ఏక్ దో. నేను ఏక్ చెప్పినప్పుడు అలా చేయండి, దో చెప్పినప్పుడు కింద చేసి తల మీదే ఉంచుకోండి చేతులు, తర్వాత మళ్ళా చేద్దాం. ఏక్ చేతులు చెవులకి ఆంచాలి బాగా, అప్పుడే మీకు చాచిన తాడాసన వస్తుందన్నమాట. దో ఏక్ దో. చేతులు దించండి, కొంచెం మా తల మీద పెట్టుకోవాలి. 3 4 1 2 3 4. ఎంత వీలైతే చేతుల్ని ఇలా పెడతాం, ఇలా పెట్టుకుంటాం. చార్చడం కొంచెం హ్యాండ్ ఇప్పుడు మనం రొటేట్ చేయాలంటే ముందు ఒక వార్మప్ లాగా అనమాట. మీరు చేస్తున్నారు చూడండి. 1 2 3 4 5. ఇప్పుడు రొటేట్ చేస్తాం. ఇలా చేయండి, ఇలానే పెట్టండి.
కళ్ళకి చెంపలకి వచ్చినటువంటి రక్తదాన్ని తాకించాలి. వీటితో పాటు మనము సూర్య నమస్కారం చేసుకోవచ్చు. నేను ఇక్కడ చేయలేదు. నేను ఒక బుక్ ఒకటి రాసాను, సూర్య నమస్కారాల బుక్ చిన్నది. దాంట్లో ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఎలాంటి దుస్తులు వేసుకోవాలి, ఏ సమయంలో చేయాలి, ఎప్పుడు చేయకూడదు అనేది దాంట్లో వివరంగా రాయడం జరిగింది. అదేవిధంగా సూర్య నమస్కారాలు కనీసం మీరు ఎన్ని ఆసనాలు మనం చేయకపోయినా కూడా కనీసం ప్రతి నిత్యము కూడా ఒక 2 నుంచి 4 రౌండ్లు 5 రౌండ్లు సూర్య నమస్కారాలు చేసుకోవాలి.
ఎంత చేయగలిగితే అంత చేయండి.
చూస్తానే ఉంటా పోతావు.
మోకాలు మ్యాక్సిమం వంచొద్దండి. మోకాలు చక్కగా పెట్టండి, కాలు దూరం పెట్టండి. అప్పుడు వస్తుంది. కాలు దూరం పెట్టారంటే మీకు ఆసనం వస్తుంది సార్. కాళ్ళ మధ్య దూరం ఎక్కువ ఉంటే, ఎంత దూరం ఉంటే అంత ఆసనం బాగా వస్తుంది. 2 3. నేను ఏకేం చెప్పాను, చెయ్యి రాలేదు. దో పై చేయి తీసుకెళ్ళండి, తీన్ చేయి కిందకి తీసుకొచ్చిన తర్వాత చార్కి నుంచుందాం. ఇట్లా ఇప్పుడు ఇందాక ఎటువైపు తిరిగాం మనం? ఎడమవైపు నుండి ఇప్పుడు కుడివైపు తిరిగాం. కొంచెం కాలు దూరం పెట్టండి సార్, మీరు కాలు దూరం పెట్టుకున్నారు, మీరు ఉండగలరు. మోకాలు వంచొద్దు, చేయి కింద ఆనుకున్నా పర్వాలేదు, మోకాలు వంచొద్దు, సరేనా? మోకాలు వంచొద్దు, చెయ్యి ఆనుకున్నా పర్వాలేదు, ఎంత వంచగలిగితే అంత వంచండి, కష్టపడొద్దండి. ఇప్పటికిప్పుడే ఒక్కసారి మనం
ప్రభుత్వం వారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రభుత్వం వారు యోగా దినోత్సవం తలపెట్టినారు. ఇది ప్రపంచవ్యాప్తంగా జరుగుతోంది. ఈ యోగా వలన ఉన్నటువంటి బహుళ ప్రయోజనాలు ఉన్నాయి.
కింద కొద్ది కింద
ముఖ్యంగా న్యాయమూర్తులందరూ కూడా ఎక్కువ సమయం వారు చైర్లో కూర్చుని ఉండడం వలన వెన్నుపూసలు, మరి మెడ, ఛాతీ కింద భాగాలన్నీ కూడా లాగుతూ ఉంటాయి. స్పాండిలైటిస్తో బాధపడుతూ ఉంటారు. అలాగే న్యాయ వ్యవస్థలో చేస్తున్నటువంటి ఉద్యోగులు కూడా అనునిత్యము 24 గంటలు అహర్నిశలు ప్రజాసేవలో ఉండడం వలన వారికి కూడా అనేకమైనటువంటి రుగ్మతలు వస్తూ ఉంటాయి.
డేవిడా కింద. దింపవా కిందకి డేవిడ్లో.
అనునిత్యం ఎవరైతే ఈ యొక్క యోగాసనాలని శారీరక మానసికమైనటువంటి ఆసనాలను చేస్తారో వారందరూ కూడా బహుళ ప్రయోజనాలు పొంది వారి ఆరోగ్యాన్ని సంపూర్ణంగా ఉంచుకుంటారు. మరి హైకోర్టు వారు ఇచ్చినటువంటి ఉత్తర్వుల మేరకు ఈరోజు జిల్లా కోర్టులో ఆల్ న్యాయమూర్తులందరూ కూడా, స్టాఫ్ అందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. అలాగే న్యాయవాదులందరూ కూడా, న్యాయవాది మిత్రులందరూ కూడా దీనికి సహకరించి చాలామంది వచ్చారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటి మహత్తరమైనటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి బహుళ ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ యొక్క యోగాసనాలను ప్రపంచానికి అందించినటువంటి భారతదేశానికి, భారత ప్రభుత్వం వారికి అందరినీ కూడా అభినందిస్తూ, మరి ఈ యోగాను మనకు కనిపెట్టి ఇచ్చినటువంటి మహర్షులందరికీ కూడా తల శిరస్సు వంచి ప్రణామాలు అర్పిస్తూ, మరి ప్రపంచ విద్యల్లో అత్యంత గొప్పమైనటువంటి విద్య ఈ యోగాను పేటెంట్ రైట్స్ లేకుండా అన్ని దేశాలకు కూడా మీరు ఫ్రీగా ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి భారత ప్రభుత్వం వారు అనుమతిచ్చి అన్ని దేశాల చేత కూడా చేయిస్తున్నారు. మన దేశంలో మనం దీన్ని ఆచరించి మరి తప్పనిసరిగా బహుళ ప్రయోజనాలు పొందాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.